ఈ ఫోటోలు కనిపిస్తున్నటువంటి ఈవిడి గారి పేరు అనామిక శర్మ. బిడ్డ పుట్టిన తర్వాత అంటే పదమూడు సంవత్సరాల లేదంటే కన్నా పన్నెండు సంవత్సరాల వయసుకు వచ్చినటువంటి ఒక కూతురు ఉన్నా కూడా ఒక అతనితో అక్రమ సంబంధం పెట్టుకుందనేటటువంటి ఉద్దేశంతో తన భర్త వదిలేశాడు. వదిలేసిన తర్వాత ఈ ఆవిడ గారు ఎవరితో అయితే అక్రమ సంబంధం పెట్టుకొని ఉందో వాడితోనే అలాగా కంటిన్యూగా ఉంటూ తర్వాత తను మరియు ప్రియుడు ఇద్దరు కలిసి ఒక చోటికి వెళ్దామని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకున్నారు. వెళ్ళేటటువంటి క్రమంలో తన కూతుర్ని కూడా తీసుకుని వెళ్ళింది ఈ అనామిక శర్మ. వెళ్ళిన తర్వాత అక్కడ ఈ అమ్మాయి చాలా బాగా ఉంది, నా దగ్గరికి పంపి అని. అప్పుడు ఏమని మాత్రం ఆలోచన చేయకుండా ప్రియుడి దగ్గరికి పంపించింది ఈ దొరసాని. పంపించిన తర్వాత వాడేం చేశాడో, వాడితో పాటు వచ్చినటువంటి ఫ్రెండ్స్తో కలిసి ఒకసారి రెండు సార్లు కాదు పదమూడు సార్లు లైంగికంగా వేధించారట ఆ పాపని. ఎవరికి చెప్పుకోవాలో దిక్కు తోచక చిట్ట చివరికి తన తండ్రికి అయితే చెప్పింది. తర్వాత తన తండ్రి జరిగినటువంటి సంఘటన అంతా పోలీస్ స్టేషన్లో చెప్పి తర్వాత పోలీస్ స్టేషన్కి అయితే అందరినీ తరలించారు పోలీసులు.